చెప్పారు. దినమెల్లా చేతులు చాపి నీ కోసం ఏడుస్తున్నాడు. ఎవరి కోసం తెలుసా? రాకుండా ఆగిపోతుంది. ఎవరో పాపి మారాలని కాదు, పాపి మారేవాడు మారుతాడు. మారిన వాడు పరిశుద్ధుడుగా మారాలంట. పరిశుద్ధుడు సంపూర్ణ కావాలని ఎదురు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. రెప్పపాటులో సిద్ధం చేసిన దేవుడు వచ్చి తీసుకెళ్ళడానికి గడప అవతల యువతల కాలు పెట్టింది. రెప్పపాటులో వస్తాడు. స్తోత్ర, హల్లెలూయా. వారు ఎన్నో కోరికలు కోరుకుని బయలుదేరారు విమానం ఎక్కి, కానీ మధ్యలో బూడిదైపోయారంట. కానీ పరిశుద్ధులకి, నీతిమంతులకి, సంపూర్ణులకి అలాంటి సంభవించవు. స్తోత్ర, హల్లెలూయా. ఒకవేళ ఎవడైనా పెట్రోల్ పంచి కాల్చేస్తే వాడు హతసాక్షిగా మారిపోతాడు. స్తోత్ర, హల్లెలూయా. నీ రాజు ఎవరంట? ఎవరు నీ రాజు? కింగ్ ఆఫ్ కింగ్ అంటే ఆయనే. నీ రాజు నీతో ఉన్నాడు. నువ్వు భయపడకుండా సంపూర్ణతలోకి రా, పరిపూర్ణతలోకి రా. స్తోత్ర, హల్లెలూయా. ఈ లోక బతుకట్టుడు కొంతకాలం ఉంటాయి, కానీ సంపూర్ణతలోకి వచ్చి నిన్ను పరిపూర్ణ సౌందర్యం కలిగిన సీయోనులో కూర్చోబెడతానికి ఆయన ఎదురు చూస్తూ కన్నులు చూస్తున్నాయంట, చెవులు ఆలకిస్తున్నాయి.